అగాపే ప్రార్థనా మందిరము, అగాపే వృద్ధాశ్రమము మరి వార్షికోత్సవానికి సంఘస్థులందరూ కలిసి వారి వంతుగా మరి అగాపే ప్రార్థన ఆవరణంలో ముందర ఈ ప్లేస్లో మొత్తం క్లీన్ చేస్తూ ఉంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ సమయంలో 24, 25, 26వ తారీఖున జరగబోయే సభలు మరి ప్రభు మహాకృపను బట్టి అద్భుతంగా జరగాలని, అనేకులు వేల సంఖ్యలో రావాలని, మరి ఈ యొక్క కాంపౌండ్ అంతా ఆశ్రమం ముందర, అగాపే ప్రార్థనా మందిరం ముందర ఈ యొక్క కంప చెట్లు, ఈ రాళ్ళు మరి అన్నీ ఉన్నాయి. వీటన్నిటిని మరి శుభ్రం చేస్తున్నారు. మరి కంప చెట్లన్నీ క్లీన్ చేస్తున్నారు. ఆ ప్రకారంగానే మొద్దులు కూడా అడ్డం వస్తాయని మరి సంఘస్థులు ఎత్తేస్తున్నారు. మరి ఈ సభలు చాలా అద్భుతంగా జరగాలని, ఈ సభల విషయంలో దేవుడు కృప చూపించాలని మీరు కూడా మీ వంతుగా ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాం. మరి గొప్ప దైవజనుడు బిట్టగుంట ఐజయ్ గారు మరి సెకండ్ కమాండ్మెంట్స్ మరి నిజంగా ఏదేమైనప్పటికీ కూడా రాకడ ప్రకటన గ్రంథం గురించి సున్నంగా అర్థమయ్యే రీతిలో మాట్లాడతాడు. అలాంటి దైవజనుడు యాడికి, అనంతపురం జిల్లా యాడికి మండలం, మా యాడికి మరి గ్రామానికి అగాపే ప్రార్థనా మందిరం, అగాపే వృద్ధాశ్రమంలోనికి వచ్చి వాక్యాన్ని అందించబోతున్నాడు. మరి ఆయా ప్రజలు కూడా గొప్ప సమూహము రాబోతా ఉంది. కాబట్టి ఈ యొక్క ఈ సభల నిమిత్తమై మరి అగాపే సంఘస్థులు, అగాపే వృద్ధాశ్రమంలో ఉన్న వాళ్ళు తన వంతుగా వారు పనిచేస్తూ ఉంటున్నారు. మరొక పర్యాయం లైవ్ ప్రోగ్రాంలో మరి అంతేకాదు మరి యూట్యూబ్ ఛానల్లో మరి వింటున్న మీరు మీ వంతుగా ప్రార్థన చేయవలసిందిగా, ఈ సభలు ప్రభుకు మహిమకరంగా మా గ్రామానికి, మా సంఘాలకు, మరి మీరు వింటున్న మీకు కూడా ఆశీర్వాదకరంగా జరగాలని, ఈ యొక్క సభలు కేవలము ప్రభుకు మహిమకరంగా జరగాలని, కొన్ని ఆత్మలు కొద్దిమంది రక్షింపబడాలని, నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారని వారి వంతుగా వారు తెలుసుకోవాలని కొన్ని వేలు, కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ సభలు మరి ఏర్పాటు చేయబడుతూ ఉంది. కాబట్టి మరి 24, 25, 26 అనగా 24, 25 రాత్రిపూట సాయంకాలం ప్రారంభమవుతాయి సువార్త సభలు. మరి వార్షికోత్సవం మాత్రం 26 ఉదయము 9 గంటల నుండి మరి 1 గంటకు అయిపోతుంది. ఆ తర్వాత మరి ప్రేమ విందు, ఆశీర్వాద భోజనాలు వచ్చిన ప్రతి ఒక్కరికి, అటెండ్ అయిన ప్రతి వారికి కూడా ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో మా యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తూ, మా యూట్యూబ్ ఛానల్ను మీరు చూస్తున్న మీరందరికీ కూడా, మరి అంతేకాదు, మీ అందరికీ నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించాలని, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. మరి ఈ సమయంలో మరొకసారి శుభ్రం చేస్తూ ఈ యొక్క కాంపౌండ్ అంతా కంప, కళ్ళ, రాయి, రప్ప ప్రతిదీ. ఈ ముసలామె చూడు ఎంత బాగా చక్కగా నిలబడిందో, బాగా పనిచేస్తున్నట్లుగా నటిస్తూ ఉంది. కాబట్టి చాలా మంది పనిచేస్తూ మరి ఉంటున్నారు. ఆయమ్మ ఆడ కూర్చొని మరి ఆయమ్మ కూడా ఉంది. కాబట్టి మరి ఈ సమయంలో ఈ యొక్క మరి ఈ ప్రాంగణం అంతా చూడండి, బాగా చక్కగా చేస్తున్నారు. వీరందరినీ కూడా ప్రభువు దీవించాలని, ఈ సభలు ప్రభుకు మహిమకరంగా జరగాలని కూడా మరి తెలియజేస్తున్నాం. దయచేసి మరొకసారి నేను ముగిస్తున్నా. 24, 25, 26వ తారీఖులో జరుగుతున్న ఈ యొక్క సభలు కేవలం మనుషులు మహిమ పొందడం కాదు, కానీ దేవుడు మహిమ పొందాలని మనము ప్రార్థన చేద్దాం. ఈ యొక్క సభలు కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. అయితే యాడికి ఈ గ్రామంలో యేసుక్రీస్తు దేవుడని విశ్వసించాలి. ఈ ప్రయాస, మీ ప్రయాస ప్రభునందు వ్యర్థము కాదు అని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. కాబట్టి అగాపే ప్రార్థనా మందిరం సంఘస్థులు, అగాపే వృద్ధాశ్రమంలో ఉన్నవారు, మరి నిజంగా ఇంకా దీవించబడాలని, ఆశీర్వదించబడాలని, ఇదిగో మా ద్వారా అనేకులు క్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించాలని మరి ప్రార్థిస్తూ మేము మీకు ప్రార్థన చేస్తున్న మీ నిమిత్తమై. కాబట్టి ఈ మాటలు వింటున్న మీరు, మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఈ సభలకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.